మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయన, ఇంతవరకు ప్రభా మీ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. నమ్మదగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు. అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నాయన, నీ సన్నిధిలో నాయన చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా అయా మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. అయా నీ బిడ్డలకు మంచి వాక్ శక్తి అనుగ్రహించండి తండ్రి. ధారాళముగా నాయన నీ బిడ్డలు మాట్లాడేందుకు ప్రభా అయా చక్కని స్వరాలు నాయన దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలో ప్రతి బిడ్డకు నాయన మంచి జ్ఞానం దయచేయండి ప్రభా, మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చదువుతున్న చదువుల్లో కూడా ప్రభా మంచి జ్ఞానముతో నాయన నీ బిడ్డలు నాయన ముందుకు సాగే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. అయా తిరిగి నాయన వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు ప్రభా అయా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఆత్మదేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యంతో అయా మంచి శక్తితో మంచి బలముతో నాయన అయా నీ బిడ్డలందరినీ ప్రభా నాయన అయా నాయన ఒక్కసారి నీ మీ కనుదృష్టి ఉంచి నాయన సహాయం చేసి నాయన తిరిగి వచ్చే ఆదివారం మేమందరం కలుసుకుని నీ సన్నిధిలో నాయన అయా నాయన నిన్ను స్తుతించే వరకు కూడా ప్రభా నాయన మీరు మాతో ఉండి నడిపించి సహాయం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకమున తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమున నెరవేర్చినట్టు భూమిలో నెరవేరునుగాక. మానవ ఆహారం దయచేయము. ప్రతిస్వాన్ని క్షమించు ప్రకారం క్షమించు, శోధనకు తగ్గ తప్పించుము, రాజ్యము, శక్తి, మహిమ నీ వెంటనే తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.